ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అందరూ సహకరించాలని తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు అన్నారు. తిరుపతిలోని పద్మావతి మహిళా వర్సిటీలో కౌంటింగ్ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా కౌంటింగ్ కేంద్రం వద్ద 1800 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేశామని వివరించారు. 2500 మంది పోలీసులు, 300 మంది సాయుధ బలగాలతో జిల్లా అంతటా బందోబస్తు చేసినట్లు వెల్లడించారు. ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా మన పద్మావతి యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్లో జరుగుతుంది. సో దానికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి కంప్లీట్గా బందోబస్తు అంతా ఏర్పాటు చేసుకుని ప్రిపేర్డ్గా ఉన్నాము. ఫోర్స్ విషయానికి వస్తే కౌంటింగ్ హాల్ వరకు చూస్తే దాదాపు 1800 మంది దాకా కౌంటింగ్ హాల్ లోపల బయట అంతా పెట్టుకొని బందోబస్తు ఏర్పాటు చేశాము. సో మొన్న జరిగిన ఇన్సిడెంట్ దృష్ట్యా మళ్ళీ మన తిరుపతిలో ఎటువంటి ఇన్సిడెంట్ జరగకూడదని అందరి ప్రజలకి కానీ నాయకులకు కానీ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఎవరు కూడా మళ్ళీ అటువంటి ఘటనలో పాల్గొని మన తిరుపతి లా అండ్ ఆర్డర్ దానికి ఎటువంటి విఘాతం కల్పిస్తారని చెప్పి అనుకోవట్లేదు. అండ్ ఒకవేళ చేసినట్లయితే మటుకు పోలీస్ పరంగా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో అది ఖచ్చితంగా స్ట్రిక్ట్గా తీసుకునేటట్లు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఈ కౌంటింగ్ ప్రాసెస్ సజావుగా జరిగేటట్లు అందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.